బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నారా? కానీ చాలా తప్పుదారుల్లో ఉన్నారా? నేడు తప్పుడు నమ్మకాలను చెరిపివేసి నిజమైన భారతీయ వైద్యం పద్ధతులను మీతో పంచుకుంటున్నాం. ఆహారం మానేయడం వల్ల బరువు తగ్గుతారు అనుకోవడం తప్పు. నిజానికి ఇలా చేయడం మెటాబాలిజాన్ని నెమ్మదింపజేస్తుంది మరియు తరువాత ఎక్కువగా తినేలా చేస్తుంది. అంతేగాక ఇది శరీరానికి అవసరమైన పోషకాలను తగ్గించి నీరసాన్ని కలిగిస్తుంది. బదులుగా రోజులో చాలాసార్లు చిన్న చిన్న సమతులితమైన భోజనాలను తీసుకోవడం ఆరోగ్యకరం. ఇలా చేస్తే మీ శరీరం శక్తివంతంగా పనిచేస్తుంది మరియు ఆకలిని నియంత్రించుకోవచ్చు. మిత్ 1: భోజనం మానేస్తే బరువు తగ్గుతారు. తప్పు. భోజనం దాటేయడం వల్ల మీ మెటాబాలిజం నెమ్మదిస్తుంది. దీనివల్ల క్యాలరీలు తగిన వేగంతో దహనం కావడం కష్టమవుతుంది. పైగా అధిక ఆకలి కలిగి తర్వాత ఎక్కువగా తినేలా చేస్తుంది. బరువు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే రోజులో చిన్న చిన్న సమతులిత భోజనాలను తినడం మెటాబాలిజాన్ని సక్రమంగా ఉంచి శక్తి స్థాయిని నిలబెట్టడానికి సహాయపడుతుంది. భారతీయ చిట్కా: ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగండి. ఈ సరళమైన పద్ధతి జీర్ణక్రియను మెరుగుపరిచి శరీరంలోని టాక్సిన్లను బయటికి పంపుతుంది. ఇది బరువు తగ్గేందుకు సహాయపడటమే కాకుండా మలబద్ధకాన్ని తగ్గించడంలో కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచి పోషకాలను మెరుగైన విధంగా శరీరానికి అందించేందుకు సహాయపడుతుంది. మిత్ 2: బరువు తగ్గడానికి ఖరీదైన సప్లిమెంట్లు అవసరం. తప్పు. చాలామంది బరువు తగ్గేందుకు ప్రోటీన్ పౌడర్లు మరియు ఖరీదైన సప్లిమెంట్లు అవసరమని నమ్ముతారు. కానీ సహజమైన భారతీయ ఆహార పదార్థాలు ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా అదే పోషక విలువలను అందించగలవు. చాలా సప్లిమెంట్లు ప్రాసెస్డ్గా ఉండి కృత్రిమ పదార్థాలను కలిగి ఉండవచ్చు. ఇవి శరీరానికి మేలు చేయకపోవచ్చు. అందుకే పూర్తి సహజమైన, ప్రాసెసింగ్ కాని భారతీయ ఆహార పదార్థాలను తినడం ఆరోగ్యకరమైన బరువు తగ్గటానికి అవసరమైన పోషకాలను అందించగలదు. భారతీయ చిట్కా: ఇంట్లో తయారయ్యే ప్రోటీన్ అధికంగా ఉన్న ఆహారాలను తినండి. ఉదాహరణకు పప్పులు, మొలకెత్తిన గింజలు మరియు పనీర్. ఈ సహజ ప్రోటీన్ ఆహారాలు కండరాల ఆరోగ్యాన్ని మెరుగుపరిచి మీరు ఎక్కువసేపు తృప్తిగా ఉండేలా చేస్తాయి మరియు అనవసరమైన ఆకలిని తగ్గిస్తాయి. రోజువారీ ఆహారంలో ప్రోటీన్ చేర్చడం మెటాబాలిజాన్ని పెంచి కొవ్వును త్వరగా కరిగించేందుకు సహాయపడుతుంది.
అదనంగా, శనగలు, బాదం మరియు పెరుగు వంటి ఆహార పదార్థాలు ప్రోటీన్కు మంచి వనరులుగా ఉంటాయి మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. బరువు తగ్గడం అనేది క్రాష్ డైట్లు లేదా ఖరీదైన ఉత్పత్తుల గురించి కాదు. ఇది సరైన ఆహారం తీసుకోవడం మరియు యాక్టివ్గా ఉండడం గురించి. చిన్న, స్థిరమైన జీవనశైలి మార్పులు పెద్ద మార్గాన్ని చూపుతాయి. సహజమైన, ఇంట్లో తయారయ్యే ఆహారాన్ని ప్రాధాన్యత ఇవ్వండి, శరీరాన్ని తేమతో ఉంచుకోండి, క్రమంగా వ్యాయామం చేయండి మరియు మీ శరీర అవసరాలను గమనించండి. స్థిరమైన బరువు తగ్గడం ఒక ప్రయాణం, తక్షణ ఫలితాల కోసం చేయాల్సిన విషయం కాదు. కాబట్టి ఆరోగ్యకరమైన అలవాట్లను ఆచరిస్తూ ఈ ప్రక్రియను ఆనందించండి.